హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చానండి. చూడండి, మా ఇంటి ముందు ఉన్న వ్యూని చూపిస్తున్నాను. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న వాతావరణాన్ని, ఒక పల్లెటూరు వాతావరణం, ఒక పచ్చటి చెట్లు, పొలం ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇల్లు తెరవగానే ఎదురుగా కనిపించేది వేప చెట్టు, ఇటు పక్క కనిపించేదేమో చింత చెట్టు అనమాట అండి. ఇంకా అటుపక్క కరివేపాకు, ఇప్పుడు ఇదైతే కానిగ చెట్టు మా గేట్ ముందనమాట అది. సో ఇలా ఉందన్నమాట అండి మార్నింగ్ వ్యూ. ఈరోజు అయితే వాతావరణము చల్లగా ఉంది, ఎండ అయితే ఏమీ లేదనమాట. సో ప్రశాంతంగా ఉందన్నమాట అండి. ఇక నేను ఈరోజైతే సెవెన్కి లేచాను అనమాట. అంటే ఒక్కొక్క రోజు రోజు ఒకే టైమింగ్ అనేది అయితే నేను ఏం లేవను అనమాట అండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైమింగ్, అంటే మన పనులు, మన షెడ్యూల్, ఇంట్లో ఎలా ఉంటుంది అనేసి, ఈరోజు ఏ ఎప్పుడు లేవాలి, మనకి ఏమేమి పనులు ఉన్నాయి, ఎవరు బయటికి వెళ్ళేది ఉందని తెలుసుకొని అప్పుడు లేస్తాను అనమాట అండి ఆ టైంకి. సో సిక్స్ అంటే సిక్స్కి లేస్తాను. ఎప్పుడైనా సరే మనకి ఏ అవసరం ఉందంటే మనం ఆ రోజు ఆ టైంకి కరెక్ట్గా లేవటం అనేది అలవాటైతే ఉందన్నమాట అండి. ఇంకా ఈరోజు షెడ్యూల్ అయితే ఏం బయటికి వెళ్ళే వాళ్ళు అంటే కొంచెం మా వారు ఒక్కరు ఒక నైన్ థర్టీ టెన్కి బయటికి వెళ్ళాలి అన్నారు. సో మనం ఏ టైంకి లేస్తే మన పనులు అవన్నీ అయిపోతాయి అని చెప్పేసి తె తెలుస్తుంది కదా మనకి. అందుకని చెప్పేసి ఒక సెవెన్కి అయితే లేచి మొహం కడుక్కున్న తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానమాట. రాత్రి ఆ పెసరట్లకి నానబెట్టాను అనమాట అండి. కాసిన బియ్యం పెసర్లు వేసి నానబెట్టాను. అలాగే కొన్ని పక్కకి నానబెట్టాను తినటానికి పెసర్లు. మార్నింగ్ తినటం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి స్ప్రౌట్స్ తినటం వల్ల. అందులోనే కాస్త బాదం వేసాను అనమాట, నానబెట్టేసాను. సో ఇక్కడైతే ఇంకా నేను బ్లాక్ కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే కిచెన్లోకి వచ్చే ముందుగా మనము ఆ పాచి మొఖాన రాకూడదు అనమాట అండి. బ్రష్ చేసేసుకొని చక్కగా సోపేసి మొహమన్న కడుక్కొని, లేదంటే వాటర్తోనైనా సరే ముఖం మీద నీళ్ళు పోసుకొని చక్కగా తల దూక్కొని అయితే మనం కిచెన్లోకి రావాలి. అసలుకి స్నానం చేసి కిచెన్లోకి రావాలి కదండి. అలా స్నానం చేసి వచ్చి ఇలా కిచెన్లోకి వంట చేయటం, కాఫీ పెట్టడం, పాలు కాయపెట్టడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే ఒక లక్ష్మి కలగా ఉంటుందన్నమాట అండి ఇంట్లో. ఆ లక్ష్మీదేవి కూడా చూసి మురిసిపోయి ఆనందపడుతుందన్నమాట. అయితే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ వల్ల ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ అందరికీ అలా మార్నింగే లేచి స్నానం చేసి కిచెన్లోకి రావాలి అంటే ఒక half an hour minimum half an hour అయినా టైం పడుతుందన్నమాట. ఈ హాఫ్ అన్ అవర్ టైంలో మనకి పిల్లలకి దాదాపు సగం వరకు లంచ్లు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు స్కూల్స్కి అయితే సెవెన్ సెవెన్ థర్టీకి ఆటోస్ కానీ బస్ కానీ రావటం జరుగుతుంది కాబట్టి ఇంకా స్నానం చేసేది అనేది పక్కకి పెట్టేసి పిల్లలు వెళ్ళిన తర్వాత మనం ఇంట్లో పనులన్నీ చూసుకొని స్నానాలు అవి చేసుకొని పూజ చేసుకొని దీపారాధన చేసుకుంటూ ఉంటాము, అంతే కదండి. సో స్నానం చేసేది కుదరినప్పుడు మనం ఏం చేయాలంటే లేచిన వెంటనే పాచిమొఖాన వెళ్ళకుండా ఒకే ఒక ఐదు నిమిషాలు అనేది టైం తీసుకొని కాస్త బ్రష్ చేసేసుకొని మొహం అంతా కడిగేసుకొని చక్కగా కాస్త పై పైన అలా తల దూకొని అయినా మనం కిచెన్లోకి వెళ్ళే హ్యాబిట్ అనేది అలవాటు అనేది చేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట అండి. ఇంకా స్నానం చేసి చేయటం కుదిరే వాళ్ళైతే తప్పకుండా స్నానం చేసి వెళ్తే మరీ మంచిది. ఇంకా మన ఇంటికి మంచిది, మనకు మంచిదే కదండి. మన ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుంది. సో పెసట్లో పెసరట్లోకి నేనైతే ఇంకా రుబ్బేటప్పుడు కొన్ని పచ్చిమిర్చి అలాగే అల్లం వేసి రుబ్బుతాను అనమాట అండి. ఇంకా ఒక నాలుగైదు రోజులు అవుతుందన్నమాట టిఫిన్స్కి అనేది పెట్టకుండా. సేమియానో లేదంటే గోధుమ రవ్వనో ఇలా చేసుకుంటూ బొరుగులు తాలింపు అలా చేసుకుంటూ వచ్చాను. ఇంకా మార్నింగ్ పూట టిఫిన్ అనేది లేకపోతే మా ఇంట్లో అస్సలు నడవదన్నమాట అండి. కంపల్సరీగా మార్నింగ్ టిఫిన్ అనేది ఉండవలసిందే ఏదో ఒకటి. సో ఇడ్లీకి పెడదాం అనుకున్నాను యాక్చువల్గా. ఇంకా నేను పప్పు నానేసే ముందే మా వారిని అడిగాను అనమాట, ఏం పెట్టాలి అని అంటే ఆయన పెసరట్లని చెప్పాడనమాట. సో ఇంకెందుకు ఆలస్యం అనేసి ఇంకా నైట్ అయితే నానేసాను పడుకునేటప్పుడు. ఇంకా చట్నీకి అయితే పల్లీలు వేంపి పక్క పెట్టుకున్నాను. టమాటా పచ్చిమిర్చి ఆయిల్ వేసి వేంపుకొని కాస్త వాటర్ వేసి ఉడికిస్తాను అనమాట అండి. ఇంకా ఇది మన పెసరట్లోకి ఉల్లి పెసరట్టు కదా, కాసిన్ని ఉల్లిపాయలు వేస్తాను అనమాట. సో సన్నగా తరగాలంటే ఈ చాపింగ్ బోర్డ్ అనేది చాలా చాలా బాగుందన్నమాట అండి. ఒక ఉల్లిపాయ తీసుకొని పొట్టంతా తీసేసి నాలుగు ముక్కలుగా కట్ చేసేసి నిలువుగా అడ్డంగా నాలుగు ముక్కలుగా కట్ చేయాలి ఉల్లిపాయని. ఇందులో వేసి ఇలా తిప్పితే కూరలోకి అయితే మనకి ఏ సైజు కావాలో ఆ సైజు. ఇంకా మనము ఆన్ దోశ మీద వేస్తున్నాం కాబట్టి కొంచెం సన్నగా తరుక్కుంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా చట్నీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా బయటికి వెళ్ళారని చెప్పారు కదా మా వారు, అందుకని చెప్పేసి ముందుగా అయితే ఆయనకి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసి, ఈరోజు అయితే మేము బ్లాక్ కాఫీ తాగాము. అది చెప్పటం మర్చిపోయాను కదండి ఇందాక. బ్లాక్ కాఫీ తాగటం వల్ల మనము లేచి ఉదయాన్నే ఒక ఎక్సర్సైజ్కి వెళ్ళేటప్పుడు, వాకింగ్ చేసేటప్పుడు మనం వేడి నీళ్ళు తాగుతాం కదా, సో అంత బాగా పనిచేస్తుంది అనమాట మనం బ్లాక్ కాఫీ తాగటం కూడా. సో అది కాఫీ లూజ్ అనమాట, మేము గింజలతోటి పట్టించినది అనమాట అండి అది. సో దాంతో అయితే పెడతానన్నమాట. ఇంకా బయట అయితే నేను లేచినాక బయట వ్యూ చూపించాను కదా, అప్పుడు మాధవి రాలేదన్నమాట.
అందరు వేసిపోతురు కదా వచ్చి.
తను వచ్చి ఊడ్చి తుడిచేసిన తర్వాత అప్పుడు పెట్టుకుంటాను నేను ముగ్గు అనమాట. ఈలోగా నేను నా పనులు నేను ఇంట్లో ఇల్లు ఊడవటము అండ్ ఇంకా అలాగే కిచెన్ అంతా కౌంటర్ టాప్ నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి మార్నింగ్ కూడా కాస్త తుడిచాను అనమాట. చూశారు కదా, కాస్త అటు ఇటుగా చెప్పటం ఏమన్నా అవుతున్నట్టుంది కానీ వీడియోలో అయితే నైట్ అంతా షింక్లో ఉన్న గిన్నెలన్నీ తీసేసి వాష్ ఏరియాలో వేసేస్తాను అనమాట అండి. ఇంకా షింక్ షింక్ కూడా నీట్ చేసేసుకుంటాను.
ఏమైందక్క బకెట్ లేదా అంటది.
అలాగే స్టవ్ని పొయ్యి బండ మొత్తం క్లీన్ చేసేసుకొని పడుకుంటేనే నాకు అదొక తృప్తి అనమాట అండి. ఉదయాన్నే లేచి వచ్చి చూసేసరికి కాస్త కిచెన్ నీట్గా ఉంటే మనకి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, పని చేయటానికి కూడా ఎంతో ఉత్సాహం ఉల్లాసంగా ఉంటుందన్నమాట. కిచెన్ అంతా ఎక్కడ సామాన్లు అక్కడనే, కౌంటర్ టాప్ కానివ్వండి, లేదంటే కిచెన్లో షింక్, అండ్ ఇంకా అలాగే ప్లాట్ఫామ్ మీద కూడా ఎక్కడ గిన్నెలు అక్కడే అలా ఉంటే మనకి చిరాగ్గా ఉంటుంది. ఆ పని చూస్తే ఇంకా అసలు చేయవలసిన పని కూడా చేయబుద్ధి కాదు. ఇంకా మా బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయాయి. ఇంక ఈ బాక్స్లో అయితే నేను మాధవికి పెట్టించాను అనమాట. తను తింటది అనుకుంటే వాళ్ళ పాప ఇంట్లో ఉంది ఈరోజు, కాలేజ్కి వెళ్ళలేదని చెప్పింది. సరే పిల్లలు ఇంట్లో ఉంటే తను తినదని పిల్లలు ఉన్నప్పుడు తను ఇంటికే తీసుకెళ్ళి ఏదైనా సరే అండి, ఏం చేసినా కూడా టిఫిన్ ఐటమ్స్ అయితే కంపల్సరీగా పెడతాను. రోజు ఉదయాన్నే తనకు కూడా మేము తాగేటప్పుడే వస్తుంది కాబట్టి కరెక్ట్ టైంకి ఇంకా కాఫీ పోయటం కూడా చేస్తానన్నమాట. ఎప్పుడన్నా ఒకసారి స్కిప్ అవుతూ ఉంటుందన్నమాట. డైలీగా ఇస్తానని అయితే కూడా నేనేం చెప్పను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను అనమాట అండి మీకు. సో నేను తినేటప్పుడు వచ్చినా కూడా, తాగేటప్పుడు కాఫీ తాగేటప్పుడు వచ్చినా కూడా తనకి కంపల్సరీగా పెడతానన్నమాట. తన ఇష్టం, తను ఇక్కడ తింటే తింటుంది, లేకుంటే తీసుకెళ్ళిపోతుంది బాక్స్లో పెట్టిచ్చేస్తే. సో చాలా పాత మనిషి అనమాట అండి మాధవి కూడా. ఇంకా ముందుగా ముగ్గులు ఎందుకు వేయలేదంటే తను బట్టలు పిండేసి మళ్ళీ ఆరేయటానికి వస్తుంది కదా, ముగ్గు ఎక్కడ తొక్కితే చెరిగిపోతుందని. నాకు ముగ్గు వేసిన వెంటనే ఎవరైనా తొక్కినా కూడా చెరిగిపోతే నా ప్రాణం మిలమిలా అవుతుందన్నమాట అండి. తను అన్ని పనులు చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత నేను ముగ్గు వేసుకుంటాను, ఇంకా అలాగే ఉంటుందన్నమాట. ఎవరు తొక్కేటోళ్ళు ఏముండరు. ఇంకా మా ఇంట్లో ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు లేరు కాబట్టి కొంచెం లేట్గా షెడ్యూల్గా నిదానంగా పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటున్నానండి. ఇదివరకైతే మా పిల్లలకి కూడా ఆటో అనేది సెవెన్ థర్టీకే వచ్చేసేది. భాష్యం స్కూల్లో చదివారు కాబట్టి సెవెన్ ఆటో పెట్టామన్నమాట. అప్పుడు వాళ్ళకి సెవెన్ థర్టీ వరకు ఆటో వచ్చేది. అప్పుడు లంచ్ బాక్స్ మొత్తం కరెక్ట్గా రెడీగా ఉండేదన్నమాట. ఆటో అయినా రాగానే హారం కొట్టగానే పిల్లలు ఇంట్లో నుంచి ఇంకా బయలుదేరటమే అనమాట అండి. సో వాళ్ళు ఎక్కువసేపు వెయిటింగ్ అనేది చేయరనమాట. అందరినీ పిల్లల్ని కలెక్ట్ చేసుకొని వాళ్ళు టైంకి స్కూల్లో డ్రాప్ చేయాలి కదా, అందుకని వాళ్ళు అసలు వెయిటింగ్ చేయరనమాట. వాళ్ళు వచ్చే వరకు నేను సెవెన్ థర్టీ వరకు లంచ్ బాక్సెస్, ఒక పాప ఒక బాబు కదండి నాకు. ఇప్పుడైతే కాలేజెస్కి వచ్చేసారు పిల్లలు. ఇంకా బీటెక్ కాబట్టి వాళ్ళకి ఇంకా కాలేజీలు స్టార్ట్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి కాస్త నిదానంగా చేసుకుంటున్నాను. అదే ఇప్పుడు అందరి ఇళ్ళల్లో అయితే హడావిడిగా ఉండే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా స్కూల్కి వెళ్తారు, సెవెన్కి సెవెన్ థర్టీకి ఆటో కానీ బస్ కానీ వస్తుంది కాబట్టి. సో ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.